బ్యాంకింగ్ రంగంలో ఒక ట్రెండ్ ఇప్పుడు బ్యాంకులనే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థనే ఆందోళనకు గురి చేస్తుంది. ఆ ట్రెండ్ ఏంటి అంటే, డిపాజిట్లు తక్కువగా వృద్ధి చెందుతున్నాయి, కానీ రుణాలు మాత్రం ఎక్కువగా పెరుగుతున్నాయి. అంటే క్రెడిట్ గ్రోత్ రేట్ ఎక్కువ ఉంటుంది, డిపాజిట్ గ్రోత్ రేట్ తక్కువ ఉంటుంది. సో ఇది ఎందుకు సమస్య అని చెప్పే ముందు let us look at the statistics. మీకు ఈ the credits eleven point four two percent November twenty eight నాటికున్న data, year and year November twenty eight two thousand twenty four to November twenty eight two thousand twenty five మధ్య ఉన్నటువంటి ఫిగర్స్ చూస్తే క్రెడిట్ బ్యాంకింగ్ ఇండియాస్ బ్యాంకింగ్ సెక్టార్లో రుణాలు అంటే బ్యాంకులు ఇచ్చే రుణాలేమో eleven point four two percent పెరిగాయి, అంటే అంతకుముందు ఏడాదితో పోలిస్తే. కానీ డిపాజిట్లు మాత్రం ten point one nine percent మాత్రమే పెరిగాయి. అంటే క్రెడిట్ గ్రోత్ రేట్ ఏమో eleven percent eleven point four two percent eleven point four two percent ఉంటే డిపాజిట్ గ్రోత్ రేట్ ఏమో ten point one nine percent ఉంది. ఇది ఎందుకు ప్రమాదకరమో చెప్పే ముందు, దీనికి కారణాలు ఏంటో చెప్పే ముందు అసలు మనకు బ్యాంకులు అంటే అర్థం కావాలి. సో బ్యాంకులు ఏది మ్యానుఫ్యాక్చర్ చేసి, ట్రేడ్ చేసి, ఇన్నోవేషన్ చేసి సంపాదించవు. Banks do not create a product. So ఒక వస్తువు తయారు చేసి అమ్మినట్టు కాదు. ఇప్పుడు ఇది ఒక సోఫా, దీన్ని ఒక వే పదివేలకు తయారు చేసి పన్నెండు వేలకు అమ్మితే రెండు వేలు లాభం వస్తుంది. బ్యాంకులది ఫైనాన్షియల్ ఇంటర్మీడియేషన్ అంటారు. అంటే ప్రజలను సేవింగ్స్ను డిపాజిట్లుగా ఆకర్షించి తీసుకొని ఆ డబ్బును కాస్త అవసరం ఉన్న వాళ్ళకు రుణాలు ఇస్తారు. అంటే డబ్బులు మిగిలిన వాళ్ళ దగ్గర డిపాజిట్లు తీసుకుంటారు, డబ్బులు అవసరం ఉన్న వారికి లోన్ ఇస్తారు. డిపాజిట్ల పైన ఇంట్రెస్ట్ రేటు కన్నా లోన్ల పైన ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఆ డిఫరెన్సే బ్యాంకులకు ఖర్చులకు లాభాలకు ఉపయోగపడాలి. ఇది సింపుల్ ఎకనామిక్స్. సో డిపాజిట్ల ద్వారా డబ్బులు వస్తాయి, డిపాజిట్లకు తక్కువ వడ్డీ రేటు ఇస్తారు, బ్యాంకుల వడ్డీ రేటు తక్కువ చెల్లిస్తాయి, లోన్లకు ఎక్కువ వడ్డీ రేటు వస్తు వసూలు చేస్తుంది. ఆ గ్యాప్ ద్వారా ఖర్చులు, మిగిలిన ప్రాఫిట్స్. సో బ్యాంకులకు ఉండే టెక్ బేసిక్ ప్రిన్సిపల్ ఇది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, డిపాజిట్లు తక్కువగా వస్తుంటే మరి రుణాలు ఎలా ఇస్తారు? సో డిపాజిట్లు ఉంటేనే కదా రుణాలు ఇచ్చేవి. బ్యాంకుల దగ్గరికి డబ్బులే రాకపోతే రుణాలు ఏడికి తెస్తారు? రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తేవచ్చు, కానీ రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తెచ్చినా మళ్ళీ వడ్డీ రేట్ వడ్డీ చెల్లించాలి రిజర్వ్ బ్యాంక్ కూడా. మీకు repo rate, reverse repo rate అనే కాన్సెప్ట్స్ ఉన్నాయి, అది ఇంకో సందర్భంలో చెప్తాను. సో అందువల్ల బ్యాంకులకు క్యాష్ లిక్విడిటీ, బ్యాంకుల దగ్గర డబ్బులు ఉండేవే ప్రధానంగా డిపాజిటర్లు, కస్టమర్లు పెట్టే డిపాజిట్లు.
ఇప్పుడు సమస్య ఏంటంటే ఆ డిపాజిట్లు బాగా స్లో అవుతున్నాయి. దానికి కారణాలు ఏంటి? ట్రెండ్ కారణం ఏంటి? ఎందుకు డిపాజిట్ల గ్రోత్ రేట్ తక్కువ ఉంది, రుణాల గ్రోత్ రేట్ ఎక్కువ ఉంది? దీనికి కారణం ఏంటంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్ పట్ల ఆసక్తి తగ్గుతుంది. మీకు దీర్ఘకాల సేవింగ్స్ ఇరవై ఏళ్ళు పదిలో ఒకప్పట్లాగా బ్యాంకులో రికరింగ్ డిపాజిట్ అని, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లని పెట్టుకొని లాంగ్ టర్మ్ సేవింగ్స్ పట్ల ఆసక్తి కాస్త తగ్గుతుంది. ఒక పెన్షనర్లకు మిగ మినహా ఇక మిగతా వారికి ఆసక్తి బాగా తగ్గుతుంది. పెన్షనర్లు ఎనిమిది కోట్ల మంది ఉంటారు భారతదేశంలో. వీరికి ఇంకా బ్యాంక్ సెంటర్కే, బ్యాంకుల్లో ఎఫ్డిఆర్ రూపంలో దాచుకుంటారు, ఆ వడ్డీతోనే జీవితం గడుపుతూ ఉంటారు. కానీ న్యూ జనరేషన్, ముఖ్యంగా జెన్ జీ, మిలీనియల్స్ అంటారే యువతరం, యువతరంకైతే అసలు ఈ డిపా బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకోవడం పట్ల ఆసక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు భారతదేశం యంగ్ నేషన్. ఇప్పుడు ఇండియాస్ మీడియన్ ఏజ్ నూట నలభై ఆరు కోట్ల మంది భారతీయులుంటే ఇందులో మీకు సగటు వయస్సు twenty eight point eight years, అంత యంగ్ నేషన్ ఇండియా. సో ఇందులో మీకు యూత్ అంతా టెక్ సావీ, టెక్నాలజీ బాగా తెలుసు, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ పైన అవగాహన ఉంటుంది, స్టాక్స్ పైన, ఇతరత్ర ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ పైన. సో టెక్ సావీ ఉంటుంది, ఫైనాన్షియల్గా మీకు అవగాహన ఉంటుంది, చాలా వేగంగా డబ్బులు సంపాదించాలి అనే దానికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, రిస్క్ తీసుకునే బిహేవియర్ ఉంటుంది, రిస్క్ అపటైట్ అంటారు. ఈ నాలుగు ఉన్నప్పుడు రిస్క్ అపటైట్ ఎక్కువ ఉండి, తొందరగా మనీ పెరగాలి అని కోరుకు కోరికుండి, టెక్నాలజీ తెలిసి, FinancialLiteracy ఉంటే బ్యాంకుల్లో డిపాజిట్లు పెట్టరు. ఎందుకంటే బ్యాంక్ అనేది అష్యూర్డ్ రిటర్న్, రిస్క్ లేదు, ఏ లాభం కూడా పరిమితంగా ఉంటుంది. మీరు స్టాక్ మార్కెట్లోనో గోల్డ్లోనో ఇంకో దాంట్లో పెడితే రిస్క్ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు రివార్డు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో యంగర్ ఇండియన్స్ ఈ ట్రెండ్ వైపు వెళ్తున్నారు. ఎందుకంటే ఈ బ్యాంక్ డిపాజిట్ల పైన వచ్చే వడ్డీ రేటు తక్కువ, అందులో కూడా మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, లాస్ట్ మిగిలేది ఏమీ ఉండదు. ఒక లెవెల్ ఒక ఒక లెవెల్ వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, కానీ తర్వాత బ్యాంక్ ఇంట్రెస్ట్ పై కూడా మనం IT కట్టాలి. సో అందువల్ల బ్యాంక్ డిపాజిట్స్ను ప్రభుత్వాలే కావాలని అన్అట్రాక్టివ్ కూడా చేస్తున్నాయి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లోకి డబ్బులు పంపించడానికి బ్యాంకుల్ని, అలాగే మీకు స్మాల్ సేవింగ్స్, పోస్టల్ సేవింగ్స్ వీటిని నిరుత్సాహపరుస్తున్నారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లోకి పారిశ్రామికవేత్తలకు అవసరమైన క్యాపిటల్ వస్తుంది కనుక. సో అందు ఇటీవల కాలంలో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాంటి మ్యూచువల్ ఫండ్స్ వచ్చాక ఇంకా చాలా పెద్ద మొత్తంలో రిటైల్ ఇన్వెస్టర్స్, అంటే సామాన్యుడు కూడా స్టాక్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాడు. దీనివల్ల బ్యాంకుల్లో డిపాజిట్ పెట్టాలి అనే ఆసక్తి కాస్త ఈ తరానికి లేకుండా పోతుంది. ఇక ఆ ఖర్చులు ఏమైనా తగ్గుతున్నాయా అంటే ఈ ట్రెండ్ పెరిగిపోయింది. అంటే లైఫ్ మీద, భవిష్యత్ ఆదాయం పైన కాన్ఫిడెన్స్ పెరిగింది. ఒకప్పట్లాగా ఫ్యూచర్లో ఇన్కమ్ ఉంటుందో ఉండదో, కష్టకాలానికి డబ్బులు ఉంచుకోవాలి అనే మైండ్ సెట్ కాస్త తగ్గుతుంది. దీనికి తోడు ఒకప్పట్లాగా డిస్పోజబుల్ ఇన్కమ్ ఉంటేనే, అంటే వంద రూపాయలు మిగిలితేనే పది రూపాయలు అందులో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఫ్యూచర్కి సేవ్ చేసి మిగతా ఖర్చు పెట్టుకోవాలని ట్రెండ్ ఉండే. ఇప్పుడు అలా కాదు. సో ప్రభుత్వాలే కానీ, వ్యక్తులు కానీ, కుటుంబాలకు కానీ, కంపెనీలు కానీ తమ ఖర్చుకు ఆదాయం కన్నా ఎక్కువ ఉంటుంది. డెఫిసిట్ ఫైనాన్సింగ్ అంటారు. సో అందువల్ల ఏమవుతుంది, మీరు ఇలా ఈజీగా రుణాలు దొరుకుతున్నాయి, యాప్లు వచ్చాయి, ప్రతి కన్జ్యూమర్ గుడ్స్కు రుణాలు వస్తున్నాయి. దాంతో ఇండ్లు కొనడము, లగ్జరీ కార్లు కొనడము, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనడము, ఎయిర్ కండిషనర్స్, రిఫ్రిజిరేటర్స్ ఇలాంటివి మీకు వైట్ గూడ్స్ అంటారు, ఇవి కొనడము, ఇవి విపరీతంగా పెరిగింది. ఇవన్నీ మళ్ళీ ఇన్స్టాల్మెంట్ల పైన కొనడం పెరిగింది. దీంతో ఇవాళ ఈ ఒక ఈ సగటు మిడిల్ క్లాస్ ఆదాయంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంఐలకే పోతుంది. నేను దీనిపై ఇదివరకే మాట్లాడాను. ఈఎంఐల ఒక పెద్ద సం ఒక ఛాలెంజ్ లాగా మారిపోయింది మిడిల్ క్లాస్ జీవితాలకని. So half of the in salary ఈఎంఐలకు పోతుంటే ఇక సేవింగ్స్ ఎక్కడ? ఆ సేవింగ్స్ తీసుకెళ్ళి బ్యాంకుల్లో డిపాజిట్లు పెట్టి ఆ వచ్చే ఆదాయం లాభం కొరకు చూడడం అనేది ఉంటుందా? సో ఇది ప్రధానంగా డిపాజిట్లు తగ్గి మీకు క్రెడిట్ రుణాలు పెరిగే వరకు బ్యాంకుల దగ్గర ఉండే లిక్విడిటీ, బ్యాంకు దగ్గర ఉండే మనీ అవైలబిలిటీ ఎఫెక్ట్ అవుతున్నది అడ్వర్స్గా. స్టాక్ మార్కెట్లోకి పెట్టే పెట్టుబడులు పెట్టేవారు పెరుగుతున్నారు. పెట్టే పెట్టుబడులు పెరుగుతున్నాయనటానికి గణాంకాలు కూడా చెప్తాను మీకు. టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు ఈ ఐదారేళ్ల పీరియడ్లో మీకు టూ థౌజండ్ ట్వంటీలో డీమ్యాట్ అకౌంట్స్, అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా డీమ్యాట్ అకౌంట్ ఉండాలి. డీమ్యాట్ అకౌంట్లు ఫార్టీ మిలియన్ ఉండే, నాలుగు కోట్లు ఉండే. ఇప్పుడు డీమ్యాట్ అకౌంట్లు టూ హండ్రెడ్ మిలియన్, ఇరవై కోట్లు, అంటే ఫైవ్ టైమ్స్ డీమ్యాట్ అకౌంట్లు పెరిగాయి. ఇక డీమ్యాట్ అకౌంట్లు ఉన్నంత మాత్రాన అందరూ ఆపరేట్ రెగ్యులర్గా ఆపరేట్ చేస్తారని ఏమీ లేదు. అకౌంట్ తీసుకొని కూడా ఎన్నడూ ఒక రూపాయి ఇన్వెస్ట్ చేయనోడు కూడా ఉండవచ్చు. అందుకొరకు let us look at not just demat account but assets under management. అంటే డీమ్యాట్ అకౌంట్ల ద్వారా జరుగుతున్న ట్రాన్సాక్షన్, జరుగుతున్న మనీ చూస్తే ఇది థర్టీ ట్రిలియన్గా ఉండే, ముప్పై లక్షల కోట్లు ఉండే టూ థౌజండ్ ట్వంటీలో. ఇప్పుడు సెవెంటీ త్రీ ట్రిలియన్, డెబ్బై మూడు లక్షల కోట్లకు పెరిగింది. అంటే this clearly indicates the shift toward stock markets. So అందుకే మీకు స్టాక్ మార్కెట్ అంత భారీగా ఊపుండటానికి కూడా కారణం. దీనికి ముఖ్యంగా mutual fund systematic investment plan అని, అంటే ఎవ్రీ మంత్ ఒక ఈఎంఐ లాగా ఎవ్రీ మంత్, ఒకప్పుడు రికరింగ్ డిపాజిట్లలో పెట్టేవారే, ఇప్పుడు ఈ మ్యూచువల్ ఫండ్లోని సిప్పుల్ సిప్స్ అంటారు, సిప్ అని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో పెడుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు కాస్త రిస్క్ తక్కువగా ఉంటుంది, రిటర్న్ స్టేబుల్గా ఉంటుంది. అంటే డైరెక్ట్ ట్రేడింగ్ అలవాటు లేని వాళ్ళు, డైరెక్ట్ ట్రేడింగ్ చేస్తే నష్టపోతామో మనకు తెలియదు కదా స్టాక్ మార్కెట్ అనుకున్న వారు ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈ ట్రెండ్ పెరిగిన తర్వాత బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు పెట్టుకునే వారు రోజు రోజుకు తగ్గిపోతున్నారు. ఇక వీటితో పాటు ప్రభుత్వాలే ప్రమోట్ చేసే ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్స్ ఉంటాయి. అలాగే మీకు ఇతర రకాల సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్స్ ఉంటాయి. ఇందులో కాస్త ఎక్కువ వడ్డీ ఇస్తారు. దీనివల్ల కూడా బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లలో చేసుకునే వారు తగ్గిపోతున్నారు. ఇది కాకుండా తమ వయబిలిటీ కొరకు బ్యాంకులు కూడా ఇవాళ రకరకాల వెల్త్ మేనేజ్మెంట్ ఆఫ్ ప్రొడక్ట్స్ని కూడా అమ్మేటువంటి పరిస్థితికి వచ్చేసాయి. సో ఇక మరో ముఖ్యమైన అంశం బ్యాంక్ స్టెబిలిటీ కొరకు మన దేశంలోని నిబంధనలు. ఇప్పుడు బ్యాంకులు, నేను మొదట్లో చెప్పాను, బ్యాంకుల పనేంటి? డిపాజిట్ల దగ్గర డిపాజిట్లు తీసుకుంటారు, అప్పులు అడిగిన వారికి అప్పులు ఇస్తారు. కానీ చాలా కొన్ని సందర్భాల్లో మనకు బ్యాంకులు దెబ్బతింటాయి, మూతపడుతూ ఉంటాయి చూడండి. ఎందుకు? డిపాజిటర్లు డిపాజిట్లు పెడతారు, వాటి మీద ఆ ఆ డబ్బులు బ్యాంకులు రుణాలు ఇస్తాయి. కానీ రుణాలు తీసుకున్న వారు చెల్లించరు, డిపాజిట్లు పెట్టిన వారు డబ్బులు అడుగుతారు. అప్పుడు బ్యాంకులు LiquidityRisk ఎదుర్కొంటాయి. అందుకే ఆ పరిస్థితి రాకుండా ఉండేందుకు బ్యాంకుల స్టెబిలిటీని కాపాడడం కొరకు మన దేశంలో రిజర్వ్ బ్యాంకు రెండు నిబంధనలు పెట్టాయి. ఒకటి క్యాష్ రిజర్వ్ రేషియో సిఆర్ఆర్ అని, రెండవది స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియో ఎస్ఎల్ఆర్ అని. సిఆర్ఆర్ అంటే ఏంటంటే బ్యాంకులు తమ దగ్గరున్న డబ్బులు డిపాజిట్ల రూపంలో తాము సేకరించిన సమీకరించిన మొత్తములో మినిమం కొంత భాగాన్ని, ఆర్బీఐ నిర్దేశించిన భాగాన్ని ఆర్బీఐ వద్దనే క్యాష్ రూపంలో ఉంచాలి. దీన్ని సిఆర్ఆర్ క్యాష్ రిజర్వ్ రేషియో అంటారు. సో ఇది ఇప్పుడు త్రీ పర్సెంట్ ఉంది. అంటే బ్యాంక్ దగ్గర ఎంత డబ్బు ఉంటే అందులో త్రీ పర్సెంట్ ఆర్బీఐ దగ్గర క్యాష్ రూపంలో ఉంచాలి. దీనివల్ల ఏమవుతుందంటే బ్యాంకులు బ్యాంకులు ఎప్పుడైనా డిపాజిటర్లు డబ్బులు అడిగినప్పుడు డబ్బులు లేవనే పరిస్థితి ఉండద్దు. మనీ సప్లైకి ఎన్ష్యూర్ చేయడానికి బ్యాంకుల డబ్బుల్లో త్రీ పర్సెంట్ ఆర్బీఐ దగ్గరే క్యాష్ లాగా ఉంటుంది, దాని మీద ఏ వడ్డీ కూడా ఇవ్వదు ఆర్బీఐ. ఇక statutory liquidity ratio eighteen percent ఉంది. ఎస్ఎల్ఆర్ ఏంటంటే, ఎస్ఎల్ఆర్ అంటే మీనింగ్ ఏంటంటే లిక్విడ్ ఫామ్లో ఉండాలి. లిక్విడిటీ అంటే ఏంటిది మీనింగు? నువ్వు ఎప్పుడంటే అప్పుడు డబ్బులాగా మార్చుకోదగ దాన్ని లిక్విడ్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు క్యాష్ అనేది లిక్విడ్. ఇప్పుడు నా దగ్గర మీరు యాభై లక్షలు పెట్టారు, నేను యాభై లక్షలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేస్తాను.
సో దాన్ని లిక్విడ్ అంటారు. దాని క్యాష్ క్యాష్ ఒకటే లిక్విడ్ కాదు. మీరు నా దగ్గర యాభై లక్షలు పెట్టారు, నేను దాంతో గోల్డ్ కొని పెట్టాను అనుకోండి. సో ఆ గోల్డ్ కావాలంటే ఎప్పుడంటే అప్పుడు అమ్మితే డబ్బులు వస్తాయి. లేదు గవర్నమెంట్ హోల్డింగ్స్లో పెట్టారనుకోండి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు రిడీమ్, అప్పుడు డబ్బులుగా మార్చుకున్న దానికి వీలుగా ఉండేవాడిని ఎస్ఎల్ఆర్ అంటారు, స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియో. ఇలా క్యాష్ రూపంలో రిజర్వ్గా ఉంచడము, లిక్విడిటీ రూపంలో రిజర్వ్గా ఉంచడము రెండు కలిపితే ట్వంటీ వన్ పర్సెంట్ అయిపోతుంది. అంటే ప్రతి వంద రూపాయల్లో ఇరవై వంద బ్యాంకుల దగ్గర వచ్చిన డిపాజిట్లు ఇరవై ఒక్క రూపాయలు బ్యాంకుల స్టెబిలిటీ కొరకు, డిపాజిటర్ల ప్రయోజనాల కొరకు ఉద్దేశించిన నిబంధనల వల్ల వాటిని రుణాలుగా ఇచ్చుకునే అవకాశమే లేదు. ఇక మిగతా సెవెంటీ నైన్ పర్సెంట్ డిపో ఫండ్స్ పైనే బ్యాంకులు ఏమైనా రుణాలు ఇవ్వాలి, వడ్డీలు సంపాది ఆదాయం సంపాదించాలి. సో ఇది ప్రధానమైన ఛాలెంజ్. ఇది మన దేశంలో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన దేశంలో డిపాజిటర్లను ప్రొటెక్ట్ చేయడానికి కొరకు ఒక సదుద్దేశంతో ఆర్బీఐ పెట్టిన నిబంధనలు. ఇప్పుడు అమెరికాలో ఇది జీరో పర్సెంట్, ఇలాంటి రిజర్వ్గా ఉంచాల్సిన అవసరం ఏం లేదు, ఆడన్ని ప్రైవేట్ బ్యాంకులు ఎక్కువ కనుక. అలాగే మీకు జపాన్లో ఈ ఈ రిజర్వ్గా ఉంచాల్సింది zero point one to one percent, యూకేలో జీరో పర్సెంట్, మీకు జర్మనీ అండ్ యూరో ఏరియాలో వన్ పర్సెంట్, మీకు చైనాలో seven point five to nine percent. మన దగ్గర మాత్రం C R R three percent, S L R eighteen percent, టోటల్గా ట్వంటీ వన్ పర్సెంట్. ఈ కంపారిటివ్ డేటాను నేను ఇంతదాకా చెప్పిన చాలా గణాంకాల్ని మీరు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కె శ్రీనివాసరావు అనే adjunct professor of Institute of Insurance and RiskManagement, హైదరాబాదులో ఉన్న Institute of Insurance and Risk మేనేజ్మెంట్లో ప్రొ ప్రొఫెసర్గా పనిచేస్తున్న కె శ్రీనివాసరావు హిందూ బిజినెస్ లైన్లో రాసిన ఆర్టికల్ ఆధారంగా ఇస్తున్న డేటా. మీరు కింద డిస్క్రిప్షన్లో చూడండి ఈ లింక్, మీకు you will get this data. So అందువల్ల బ్యాంకులు డిపాజిట్లు తగ్గిపోతున్నాయి, గ్రోత్ రేట్ తగ్గుతుంది, పైగా ఈ నిబంధనలు కూడా ఉన్నాయి. అందువల్ల రుణాలేమో ఎక్కువ తీసుకుంటున్నారు. దీంతో ఒక సీరియస్ ఛాలెంజ్ బ్యాంకింగ్ రంగం ఎదుర్కోబోతోంది.